ఒకప్పుడు కామెడీ అంటే ఎంతో హుందాగా, ఇతరులకు ఇబ్బంది కలగకుండా హాయిగా కాసేపు నవ్వుకునేలా ఉండేది. కానీ కామెడీకి ఇప్పుడు అర్థమే మారిపోయింది. ఒక కమేడియన్ కామెడీ చేయాలంటే ఇతరులపై సెటైర్లు వేయడమో లేక అసభ్యకర పదజాలాన్ని వాడటమో చేస్తున్నారు. ఈ తరహా కామెడీపై కొందరు అభ్యంతరం వ్యక్తం చేయకపోయినా ఎక్కువ మంది మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇటీవలి కాలంలో కొందరు యూట్యూబర్లు, స్టాండప్ కమేడియన్లు వివాదాస్పద వ్యాఖ్యలతో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే యూట్యూబర్ రణ్వీర్ అలహబాదియా, కమీడియన్ కునాల్ కమ్రా వివాదాల్లో చిక్కుకోగా, తాజాగా మరొక స్టాండప్ కమీడియన్ తన తల్లితో చెయ్యకూడని సంభాషణ చేశానని చెప్పడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి కనీస బాధ్యత ఉండాలి. ముఖ్యంగా సమాజంలో ప్రముఖ వ్యక్తులుగా కొనసాగుతున్న వారు తమ వ్యాఖ్యలతో ఇతరులపై ప్రభావం చూపించగలవారు ఇంకా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అలా కాకుండా తమకిష్టం వచ్చినట్టు మాట్లాడతామని ఎవరిపైనా అయినా విమర్శలు చేస్తామంటే కుదరదు. సమాజంలో బాధ్యత గల స్థానంలో ఉన్న వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. కానీ కొందరు మాత్రం ఇతరులను కించపరిచేలా వ్యాఖ్యలు చేస్తుండడం ఇటీవలి కాలంలో ఎక్కువైంది. ఇలాంటి వ్యాఖ్యలను సభ్య సమాజం హర్షించదు. అంతేకాదు, అలాంటి వ్యాఖ్యలు చేసిన వారు తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఇటీవలి కాలంలో కొందరు యూట్యూబర్లు, స్టాండప్ కమెడియన్లు చేసే వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. తమ చేతిలో మైకుంటే చాలు కొందరు ఏం మాట్లాడతారో వాళ్లకే తెలియదు. వారు మాట్లాడే మాటలను సభ్య సమాజం అంగీకరిస్తుందా లేదా అనే కనీస సోయి కూడా లేకుండా కొందరు యూట్యూబర్లు, స్టాండప్ కమెడియన్లు అసభ్యకరంగా మాట్లాడడం, ప్రముఖులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం వంటివి ఇటీవల ఎక్కువైంది. ఆయా వేదికలపై పలువురు యూట్యూబర్లు, స్టాండప్ కమెడియన్లు చేస్తున్న వ్యాఖ్యలు అభ్యంతరకరంగా ఉంటున్నాయని అన్ని వర్గాల ప్రజల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే YouTuber Ranveer Allahbadia, stand up comedian Kunal Kamra వంటి వారు తమ వ్యాఖ్యలతో వివాదంలో చిక్కుకున్నారు. వీరిపై సోషల్ మీడియా వేదికగా తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. ఇక తాజాగా మరో స్టాండప్ కమెడియన్ ఒక షోలో చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరంగా ఉన్నాయని నెటిజన్ల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రేక్షకులను నవ్వించడానికి వీరంతా అసభ్యకర విషయాలను ఎంచుకుంటున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
Standup comedian Swati Sachdeva తన తల్లితో చేయకూడని ఓ సంభాషణను చేసినట్లు తాజాగా ఓ కామెడీ షోలో చెప్పారు. తాను తన తల్లికి ఇబ్బందికర పరిస్థితుల్లో దొరికిపోయానని ఓ షోలో కమెడియన్ స్వాతి చేసిన వ్యాఖ్యల క్లిప్ వైరల్గా మారింది. తన తల్లితో జరిగిన సంభాషణ గురించి కామెడీ షోలో స్వాతి సచ్దేవ్ చెప్పిన విషయంపై సోషల్ మీడియా వేదికగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. స్వాతి సచ్దేవ్ వ్యాఖ్యలను నెటిజన్లు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది నెటిజన్లైతే ఎప్పుడూ చూడని అత్యంత భయంకరమైన కామెడీలలో ఇది ఒకటి అని స్వాతి సచ్దేవ్ వ్యాఖ్యలపై కౌంటర్ వేస్తున్నారు. ప్రేక్షకులను నవ్వించడానికి ఇలాంటి వారంతా అసభ్యకర విషయాలను ఎంచుకోవడం సిగ్గుచేటు అని పలువురు సోషల్ మీడియా వేదికగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. స్టాండప్ కామెడీ హద్దులు దాటుతోందని, కామెడీ షోలలో ఇలాంటి కంటెంట్ను ప్రోత్సహించకూడదని నెటిజన్ల నుంచి డిమాండ్ వినిపిస్తోంది. ఇండియా గాట్ టాలెంట్ షో వేదికగా యూట్యూబర్ రణవీర్ అలహాబాదియా చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. పలువురు ప్రముఖులు ఈ వ్యాఖ్యలను ఖండించారు. ఓ హాస్య కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తిని తల్లిదండ్రుల గురించి శృంగారం పైన ప్రశ్నించడంతో రణవీర్పై విమర్శలు వెల్లువెత్తాయి. రణవీర్ అలహాబాదియా చేసిన వ్యాఖ్యలపై పలు కేసులు కూడా నమోదయ్యాయి. భారతీయ కుటుంబ వ్యవస్థను కించపరిచేలా, మనోభావాలు దెబ్బతినేలా యూట్యూబర్ రణవీర్ అలహాబాదియా వ్యాఖ్యలు చేశారంటూ ఫిర్యాదు రావడంతో ముంబై పోలీసులు కేసు నమోదు చేశారు. రణవీర్ వ్యాఖ్యలపై పలువురు పార్లమెంటు సభ్యులు, ప్రముఖులు సైతం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన దేవేంద్ర ఫడ్నవీస్ ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం ఉంటుందని, కానీ మనం ఇతరుల స్వేచ్ఛను అతిక్రమించినప్పుడు అది ముగుస్తుందని హెచ్చరించారు. స్టాండప్ కమెడియన్ కునాల్ కమ్రా గత కొన్ని రోజులుగా పలువురు ప్రముఖులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుండటంతో ఆయనపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఏక్నాథ్ షిండేపై కునాల్ కమ్రా చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. షిండేపై వివాదాస్పద వ్యాఖ్యల నేపథ్యంలో కునాల్కు పోలీసులు ఇప్పటికే రెండుసార్లు సమన్లు జారీ చేశారు. ఆ తర్వాత ఓ కామెడీ షోలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఉద్దేశిస్తూ పేరడీ పాట పాడారు. ఇటీవల నయా భారత్ షోలో ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి, ఆయన సతీమణి సుధామూర్తితో పాటు ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా వంటి వారిపైన కునాల్ కమ్రా సెటైర్లు వేశారు. గత కొన్ని రోజులుగా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న కునాల్ కమ్రా రాజకీయ, పారిశ్రామిక ప్రముఖులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. వాస్తవానికి కామెడీ పేరుతో అసభ్యకర పదజాలాన్ని వాడడం ఇటీవలి కాలంలో ఎక్కువైంది. యూట్యూబ్, టెలివిజన్, కామెడీ షోలు, ఇతరత్రా ప్రోగ్రాములలో కామెడీ పేరుతో అసభ్య పదజాలాన్ని వాడటం ఇటీవల కాలంలో ఎక్కువైంది. దీంతో అసలు మన సమాజం ఎటుపోతుందోనని మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కామెడీ పేరుతో సమాజంలో ప్రముఖులుగా ఉన్న వ్యక్తులపై విమర్శలు చేయడం, మహిళలపై అసభ్య పదజాలాన్ని వాడడం వంటివి చేస్తూ కొందరు యూట్యూబర్లు, కమెడియన్లు వివాదాల్లో చిక్కుకుంటున్నా ఆ తర్వాత మళ్లీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా పరిస్థితిలో ఏ మార్పు రావడం లేదు. ప్రేక్షకులను నవ్వించడానికి అసభ్యకర వ్యాఖ్యలు చేయడం ఇటీవల కమెడియన్లకు అలవాటుగా మారింది. ఇలాంటి కార్యక్రమాలు, ప్రోగ్రాంల వల్ల ఒక కుటుంబంలోని సభ్యులందరూ ఇంట్లో కూర్చొని కలిసి టీవీ చూడలేకపోతున్నారంటే వారి కామెడీ ఎంత చెత్తగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఎన్ని విమర్శలు ఎదురైనా, ఎన్ని వివాదాలు చుట్టుముట్టినా కొందరు కమెడియన్లు, యూట్యూబర్లు తమ వైఖరిని మార్చుకోవడమే లేదు. అందుకే అలాంటి వారందరికీ కఠినమైన శిక్షలు విధించాలని నెటిజన్లు, సాధారణ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
కామెడీ పేరుతో అసభ్యకర పదజాలాన్ని వాడటం, ఇతరులపై సెటైర్లు వేయడం వంటివి చేస్తూ యూట్యూబర్లు, స్టాండప్ కమేడియన్లు వివాదాల్లో చిక్కుకుంటున్నారు. ఓవైపు కేసులు, మరోవైపు కోర్టుల చుట్టూ తిరగాల్సిన దుస్థితిని తెచ్చుకుంటున్నారు. ఇప్పటికైనా ఇలాంటి వారిని చూసి వివాదాస్పద వ్యాఖ్యలు చేయకుండా మిగతా వారిన జాగ్రత్త వహించాలనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.